యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఓం యజుర్వేదము 36:3 ఏమి చెబుతుంది? మనము ఏమి చేస్తున్నాము? పార్ట్ 2 ఆఖరి భాగం. గారు నమస్తే sir.
నమస్కారం సార్. ఈ యొక్క మంత్రములో జ్ఞానకర్మ ఉపాసన జనితము అన్నారు. అంటే భూర్భువ స్వహ అనేటటువంటి దాన్ని పదార్థంలో ఇచ్చారు, ప్రతి పదార్థంలో. అంటే కర్మకాండ, ఉపాసన, జ్ఞానకాండ. అంటే ఈ యొక్క వేద యొక్క పఠనం ఋగ్ యజు సామ అధర్వణ వేదములు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అనేటటువంటి జ్ఞానకర్మ ఉపాసనా జనితమైనటువంటి విద్యను సంగ్రహపూర్వకంగా చదివి అది ధారణ, దాని ద్వారా వచ్చినటువంటి ధారణాది బుద్ధులను ప్రేరేపించుము అనేటటువంటి భావన ఇక్కడ ఈ మంత్రంలో కనపడుతుంది సార్. అంటే ఇక్కడ పరోక్ష జ్ఞానము అని అంటే ప్రత్యక్ష జ్ఞానము, పరోక్ష జ్ఞానము. పరోక్ష జ్ఞానముతో తెలుసుకున్నటువంటి భగవంతుణ్ణి ప్రత్యక్షము గావించడానికి ఏవైతే ధర్మాచరణ, అధర్మాన్ని త్యజించి ధర్మాచరణ ఆచరించి ఉత్తమమైనటువంటి శ్రేష్టమైనటువంటి కోరదగినటువంటి వరేణ్యం ఆ యొక్క భగవంతుణ్ణి మోక్షప్రాప్తికై ముక్తి కోసము మనము సకల ఐశ్వర్యాలు అనుభవిస్తూ ముక్తి సుఖాన్ని పొందడానికి ఈ యొక్క మంత్రం చెప్పబడిందని ఇక్కడ భావం అర్థమవుతుంది సార్.
Right sir. Kiran గారు,
ఒకటే ఒక ప్రశ్న ఉందండి. సమస్త ఐశ్వర్యములు అనేది, ఐశ్వర్యము అనేది పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టేది ఐశ్వర్యం అంతే కదండి. ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యము, అందంగా ఉంటే ఐశ్వర్యం, ధనం ఉంటే ఐశ్వర్యం. వీటిల్లో అన్నీ ప్రసాదించమని పరమేశ్వరుని కోరుతున్నాము. అంతేనండి.
రైట్, కరెక్టే సార్. యా ఈష్టే సర్వైశ్వర్యవాన్ వర్తతే సా ఈశ్వరః. అనంతమైన అష్ట ఐశ్వర్యములు కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడు మనకి ఐశ్వర్య ప్రదాత అయ్యాడు ఇక్కడ. సరే చెప్తానండి. ఇంకేం చెప్తారా సార్?
అంతే సార్, అంతే, చాలా వివరంగా.
Okay sir. అయ్యా ప్రసాద్ గారు హ్యాండ్ రైజ్ చేశారు సార్.
అయినంత వరకు ఇప్పుడు చెప్పవలసింది, తెలుసుకోవాల్సింది ముందు ఏంటంటే కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ అంటే ఏమిటి అన్నది నాకు కొంచెం సందేహం ఉండిపోయింది. కొంతవరకు రామాంజలి గారు చెప్పారు. రెండవది ఏంటంటే ఇందులో ఈ మంత్రంలో క్లుప్తంగా చెప్పాలంటే అధర్మము, అనైశ్వర్యము, దుఃఖరూపము వీటిని ఎప్పుడైతే తొలగించుకుంటామో ఇక మిగిలిందల్లా ధర్మానుష్ఠానము, ఆ ధర్మత్యాగం నొనర్చడమే నేర్చుకోవాల్సి ఉంటుందని చెప్పి మంత్రం చెప్తున్నట్టుగా క్లుప్తంగా అర్థమైంది. వివరంగా చెప్పాలంటే నేను సరిపోను.
సుబ్బయ్య గారు హ్యాండ్ రైజ్ చేశారు సార్, చెప్పండి సార్.
నేను కూడా నా
చెప్పండి సార్.
ఇక్కడ నేను మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పరమాత్మని ఎలా చేరుకోవాలో ఆయన చెప్తున్నాడు సార్. ఏంటంటే ఫస్ట్ జ్ఞానం తెలుసుకోవాలి, కర్మను శ్రేష్టం చేసుకోవాలి, ఉపాసన విధానం తెలియాలి. తెలిసి అప్పుడు ఆత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు సంపూర్ణ వైరాగ్యం అంటే ఈ అధర్మ, అనైశ్వర, దుఃఖరూప మాలిన్యాలు తొలగించుకుంటే అంటే ఒక రకమైన వైరాగ్య స్థితి అనమాట. పూర్తి వైరాగ్యం రావాలి. వస్తే వాళ్ళకి నేను సహాయకారిగా ఉండి వాళ్ళలో ఉన్న అన్ని నేను తొలగిస్తాను అని భావార్థం వస్తుంది సార్. ఫస్ట్ ఈ జ్ఞానం తెలుసుకోవాలి, కర్మ శ్రేష్టం చేసుకోవాలి, ఉపాసన విధానం తెలుసుకున్న తర్వాత ఆత్మ పరమాత్మతో కలవాలి, యోగం చేయాలి. యోగం, ఈ యోగం అనే మాటకే ఆత్మ పరమాత్మతో కలవడం అని చెప్తున్నాడు. చేసి అప్పుడు వైరాగ్య వృత్తిలో ఉన్నప్పుడే మీకు నేను సహాయం చేస్తాను అన్నట్టుగా పరమాత్మ ఇక్కడ దీంట్లో చెప్తున్నాడు సార్.
చాలా విశేషమైనటువంటి మంత్రభాగం అండి. అందుకే అన్ని మంత్రాలలోనూ ఈ గాయత్రి మంత్రాన్ని మనం చాలా ఎక్కువగా పఠించడము చేయడం జరుగుతుంది. గాయత్రి మంత్రం చదివేసుకుంటే ఏదో వచ్చేస్తుంది అనుకుంటే అర్ధ సహితంగా చదవాలి. అర్ధ సహితంగా మంత్రభాగంలో ఉండినటువంటి విధానాలను మనం అర్థం చేసుకుంటే అప్పుడు మంత్రం చదువుతూ ఉంటున్నప్పుడు ఈ భావార్థము మనసులో స్పృహలోనికి రావాలి. అర్ధ సహితంగా భావార్థ స్పృహతోటి మంత్రం చదువుకుంటుంటే మనసు పులకరిస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ మనకి మంత్రంలో చెప్పింది జ్ఞానకాండ, కర్మకాండ, ఉపాసనాకాండ అని మీరు చెప్పిన విధానంగా కరెక్ట్గా మూడు ఉన్నవి. పరమాత్మను ప్రాప్తం చేసుకోవాలంటే మొట్టమొదట అవిద్యను తొలగించుకోవాలంటే జ్ఞానాన్ని ఆర్జన చేయాలి, విద్యా ప్రాప్తిని చేసుకోవాలి.
ఈ విద్యాప్రాప్తి చేసుకోవటం వలనే అనేక విధాలైనటువంటి సంస్కారాలతోటి, స్వభావాలతోటి, ఈ లౌకిక విధానాల జ్ఞానంతో, ఆధ్యాత్మిక సంస్థల తాలూకా జ్ఞానాలతోటి పూర్తిగా మన యొక్క మనస్సు అంతా కలుషితమైపోయి ఉంది. ఇప్పుడు ఒక క్లారిటీగా మనం బయటికి రావాలి. వీటన్నిటి నుంచి వస్తేనే తప్ప మనలో అవిద్య తొలగదు. పరమేశ్వరుని యథాతథంగా తెలుసుకోవాలంటే ముందు అవిద్య తొలగాలి. మనలో అవిద్య తొలగాలంటే స్వాధ్యాయం చెయ్యాలి. స్వాధ్యాయం చేయాలంటే సద్గ్రంథ పఠన జరగాలి. ఈ యొక్క అవిద్య తొలగాలి అనేటప్పటికీ మనలో ఉండే క్లేశములు కొన్ని ఉన్నవి. ఆ క్లేశములు ఏమిటంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఈ ఐదు తొలగిపోవాలి. ఈ ఐదు తొలగిపోవడానికి దైవం పేరుతోటి నా ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు, అసలు మీ లక్ష్యము, మీ గమ్యము పరమాత్మని, ఈ అనంత సృష్టికర్త జగత్పితను తెలుసుకోవడానికి మీరేమైనా పురుషార్థం చేస్తున్నారా? లేకపోతే జీవన విధానము ఇలా సాగిపోతే చాలు, ఇలా వెళ్ళిపోతే చాలు అనుకుంటూ మీరు కర్మ చేసుకుంటూ పోతున్నారు. మీరు చేసే కర్మలలో శుభకర్మలు అశుభకర్మలు రెండూ జరుగుతున్నవి కాబట్టి ఆ శుభ అశుభ కర్మలకు ఫలితాలు ఇచ్చేస్తున్నాడు. ఆ ఇచ్చేసినటువంటి ఆయనే కాబట్టి ఆ శుభకర్మలకి మంచి ఫలితాలు, అశుభ కర్మకి ఏవో కింద మీద పడ్డా జరిగిపోతున్నాయి, దుఃఖము అశాంతితోటి అలాగే జీవితం వెలపుచ్చుకుంటూ పోతున్నారా? అసలు మీకంటూ ఒక క్లారిటీ రావాలి కదా. ఒక క్లారిటీ వచ్చిందా మీకు? దైవం పేరుతోటి మీరు ఏమేమి ఆరాధించుకుంటూ ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారో, ఓ నేను పుణ్యం వస్తుంది ఎవరు రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పాల్గొంటున్నారు, పుణ్యం వచ్చేసింది అనుకుంటున్నారు. అవన్నీ కామ్యకర్మలుగా మారిపోతున్నాయి. మీకు పుణ్యం డెఫినెట్గా వచ్చేస్తుంది, రాకపోతే మంచి కర్మ కాబట్టి వచ్చి జరుగుతుంది. అది ఎక్కడ పోతుంది? రాక వస్తుంది. ఆ పుణ్యకర్మ మరి కామ్యకర్మ జరిగింది కాబట్టి మళ్ళీ ఓ సంతోషము ఆనందము ఐశ్వర్యం మళ్ళీ మీకు వచ్చేస్తుంటాయి. ఇది కాదా మీ లక్ష్యము? లేక ఇంకేదైనా ఉందా మీ లక్ష్యము? అసలు భగవంతుడి గురించి మొట్టమొదట మీరు తెలుసుకున్నారా ఏమైనా? పరమాత్మ గురించి ఆలోచించండి, చెప్పండి, తెలుసుకోండి. ఓ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్, అంత కన్ఫ్యూజన్ ఈ జ్ఞానం బుర్రలో పడిపోయింది, మైండ్లో పడిపోయింది, పడిపోయి వెళ్ళిపోతున్నారు, దైవం దగ్గర పోతున్నారు, ఏది క్లారిటీ రాదు. ఇక్కడ జ్ఞాన కర్మ అనేటప్పటికల్లా మీరు అవిద్యను తొలగించుకోవాలి అంటే మొట్టమొదట మీ స్వయం గురించి మీకు తెలియాలి. నేను ఎవరిని, నేను ఎందుకు భూమి మీదకు వచ్చాను, నా యొక్క స్వస్థితి ఏమిటి అని స్వయాన్ని పరిశీలించండి. ఈ స్వయాన్ని పరిశీలించడంలో మీకు అర్థమవుతుంది. ఎందుకు జన్మించారో మీకు అర్థమవుతుంది. మీరు ఎందుకు జన్మించారు అంటే పూర్వజన్మ కృతం కర్మ రుణానుబంధ రూపేణ ప్రాప్త. గత జన్మలలో మీరు చేసుకున్న కర్మలు ఏమైతే ఉన్నావో అవి రుణానుబంధనాల రూపములో పాశములుగా మారి మీకు తల్లిని, తండ్రిని, భార్యని, భర్తని, బిడ్డలని మీ పుణ్యకర్మల ద్వారా ఐశ్వర్యాన్ని మీకు ఇచ్చేశాడు ఆయన.
మళ్ళీ ఈ జన్మలోనూ మళ్ళీ మీరేం చేస్తున్నారు? ఆ పుణ్యం వస్తుంది, ఈ దేవుడి దగ్గరికి వెళ్ళి ఇది పని చేస్తే, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవి చేస్తే మాకు పుణ్యం వస్తుంది అని మళ్ళీ కొన్ని మంచి కర్మలు చేసుకుంటూ పోతున్నారు, ఇలాగ వెళ్ళిపోతున్నారు. అంతే తప్ప మీ జన్మల యొక్క ప్రభావము నుంచి జన్మలు తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నం చేయటం లేదు. అంటే జన్మలు తగ్గించుకోవడానికంటే 100 జన్మలు తీసుకోవాల్సింది ఒక జన్మ తీసుకుంటే మరి 100 జన్మలు మిగతా 99 జన్మల తాలూకా విధానం మీరు పక్క తప్పుకున్నట్టే కదా. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ అవిద్యత వచ్చేస్తుంది, పరమాత్మలో లయమైపోతారని. పరమాత్మలో ఎలా లయమైపోతారో ఆత్మ యొక్క అస్తిత్వం పోతుంది. ఆత్మ అస్తిత్వము పోయినట్లయితే మరి ఇంకా ఆత్మ గురించి చెప్పే ప్రసక్తే లేదు కదా. ఇదే అవిద్య. మొట్టమొదట మీరు మీ స్వయంలో నేను ఎవరిని తెలుసుకోండి మొదట. అందరూ చెప్పేసేస్తున్నారు, ఇప్పుడు అందరూ చెప్పేసేస్తున్నారు నువ్వు ఆత్మవి, నువ్వు ఆత్మవి, నువ్వు ఆత్మవి. ఒప్పుకున్నాను ఆత్మనే, నేను ఆత్మనే. కానీ ఆత్మ అనేటటువంటి నేను ఆ ఆత్మ యొక్క స్వస్థితితోటి ధర్మముతోటి నేను నా జీవనయాత్ర సాగిస్తున్నానా? ఆత్మ ప్రగతి పదములోనికి సాగించడానికి నేను ఆ అష్టాంగ యోగాంగ సాధనలో అడుగుపెట్టి అవి నేను సాధన చేస్తున్నానా అని అక్కడ దగ్గరికి వెళ్తే మళ్ళీ అది శూన్యమైపోయింది. కాబట్టి ఆత్మజ్ఞానం పరిపూర్ణంగా రాలేదు ఎవరికి కూడా. సరే, ఆత్మజ్ఞానం తెలుసుకున్నాను, మరి రెండో దగ్గరికి వచ్చాను అనుకోండి. రెండో దగ్గరికి ఎవరి దగ్గరికి వచ్చాను? పరమాత్మ దగ్గరికి వచ్చాను. పరమాత్మ దగ్గరికి వచ్చినప్పటికీ మరి పరమాత్మ గురించి పూర్తి అవగాహన నాకు కలిగి ఉన్నదా? పరమాత్మ జ్ఞానాన్ని నేను ఏమైనా ఆర్జించానా అని ప్రశ్నించుకుంటే పరమాత్మ అదేంటండి మీరు ఎలా చెప్తున్నారు, పరమాత్మ సర్వవ్యాపి కదండి, అణు అణువులను కణ కణములోను కూడా ఉన్నాడు కదండి అనేస్తున్నారు. మా విగ్రహాలలో కూడా ఉన్నాడు కదండి పరమాత్మ, సర్వత్రా నిండి ఉన్నాడు కదండి పరమాత్మ, ఎవరిని ఆరాధించినా ఆయనకే చెందుతుంది కదండి. మళ్ళీ మీరు పరమాత్మ గురించి ప్రత్యేకించి తెలుసుకోమంటున్నారు ఏమిటండి? మళ్ళీ ఇవన్నీ కామెంట్స్ వస్తాయి. అయ్యో నా ప్రియ ఆత్మ సోదరులారా, అర్థం చేసుకోండి. పరమాత్మని యొక్క మళ్ళీ ఉపాసన దగ్గరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది విజ్ఞానకాండలోంచి. ముందు పరమాత్మను తెలుసుకుందాం. పరమాత్మ గురించి తెలుసుకునేటట్లయితే మొట్టమొదట మీరు పరమాత్మ గురించి మీకేం అర్థమయ్యినది? అహం బ్రహ్మాస్మి, ఇది ఉపనిషత్తు వాక్యము. అయమాత్మ బ్రహ్మ, ఇది ఉపనిషత్తు వాక్యమే. వీటన్ని గురించి వివరించుకుని చెప్పుకుంటూ వచ్చేసాను. నిన్న గారు ఆయన గారు అదే అంటున్నారు, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను ఎలాగయ్యాను?
అనంత విశ్వానికి రచించి వృద్ధి చేసేటటువంటి వాడు పరమాత్మ. యోకిలే జగన్నిర్మాణేన బ్రహ్మతి వర్ధయతి సా బ్రహ్మ. ఈ అనంతమైన విశ్వాన్ని రచించి వృద్ధి చేసేటటువంటి వాడు పరమాత్మ. పరమాత్మ పేరు బ్రహ్మ. ఇలాంటి పరమాత్మ శరీరమును ధరించుతాడా? పరమాత్మ శరీరమును ధరించుతాడా? ఇది పరమాత్మ గురించి కదా తెలియాలి మనకి. పరమాత్మ గురించి తెలియాలంటే పరమాత్మ శరీరం ధరించుతాడా? 4 వేదాలలో పరమాత్మ శరీరం ధరించుతాడని ఒక్క మంత్రం లేదు. ఎవరైనా ఉంటే చూపించండి, నాకు తెలియదు, తెలుసుకుంటాను, చూపించండి. మరి పరమాత్మ శరీరం ధరించడు, అది అనంత శక్తి, దానికి అజన్మ, అభోక్త, అవ్యక్త, అశరీరి, ఓ రకరకాల మంత్రాలు వేదాల్లో కనబడుతున్నప్పుడు మరి పరమాత్మ శరీరం ధరించాడని చెప్పేసి మరి లీలామానుష శరీరం ధరించాడని చెప్పేసి ఆ రూపాన్ని మీరు ఆరాధిస్తున్నారు కదా అంటే దానికి క్వశ్చన్ ఒకటి వచ్చేస్తుంది. ఏమండి, పరమాత్మ సర్వవ్యాపి కదా, మరి అందులో పరమాత్మ ఉన్నాడు కదా, మేము పరమాత్మను ఆరాధిస్తున్నామండి అని ప్రశ్న దగ్గర నుంచి బయటకు వస్తుంది. ఓకే, పరమాత్మ అందులో ఉన్నాడు. అందులో ఉండడం ఏంటి? నీలోను కూడా ఉన్నాడు, నాలోను కూడా అంతా నిండి ఉన్నాడు కదా. మరి అలాంటి నాలో నీలో అంతటా నిండి ఉండేటువంటి ఆ రూపంలో ఉన్నాడని చెప్పేసి ఆ రూపాన్ని ఆరాధిస్తున్నావా, లేకపోతే అంతటా నిండి ఉన్న పరమాత్మను ఆరాధిస్తున్నావా? లేదా పరమాత్మ ఈ అనంత విశ్వాన్ని రచించినప్పుడు ఆయన రచనలో 5 భాగాలుగా విభజన చెందినటువంటి ప్రకృతి, ఈ ప్రకృతి తత్వం నుంచి ఒక తత్వాన్ని తీసుకొని ఆ తత్వాన్ని నీలాగిన ఒక రూపాన్ని తయారు చేసేసుకొని ఆ రూపాన్ని ఉపాసిస్తున్నావా, లేకపోతే అనంత శక్తి అయినటువంటి పరమాత్మను ఉపాసిస్తున్నావా అని ఆలోచించుకొని మీరు అర్థం చేసుకోండి. అది జ్ఞానం అంటే ఇలా చెప్తాది. మరి ఉపాసన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చెప్తుంది? ఉపాసన అనేటప్పటికల్లా ఇప్పుడు చూపించే తంతు ఏది కూడా ఉపాసనలో వేదాలలో చెప్పలేదు. ఇప్పుడు చూపించే ఉపాసన విధానం ఎక్కడ వేదాలలో చెప్పలేదు. మరి వేదాలలో ఏమి చెప్పారు? ఉపాసన అంటే ప్రాణాయామము చేయమన్నది. ఉపాసన అంటే ప్రాణాయామము చేయమన్నది. ఉపాసన అంటే పరమాత్మ ఆజ్ఞలని నియమములను శాసనములను ఆచరణ చేయమన్నది, అవి అనుష్ఠానం చేయమన్నది. మరి పరమాత్మకు ఉపాసన అంటే ప్రాణాయామం ఎందుకు చెప్పారు? ప్రాణాయామము చెయ్యటం వలన ఏం చెప్తుంది అంటే ప్రాణములకు అధిపతి ఈశ్వరుడు, ప్రాణములు మీకు జడతత్వము. ఈ ప్రాణములు శరీరములో నీకు వెళ్ళినప్పుడు ఇవి దశవిధ వాయువులుగా మారిపోయి ఈ శరీరాన్ని నడిపిస్తూ వస్తున్నప్పుడు నీ ఆత్మ ఈ శరీర నిర్వహణార్థం గురించే, ఈ శరీరాన్ని నడిపించడం గురించే ఈ ప్రాణశక్తిని తీసుకుని దానికోసం ప్రయత్నం చేస్తూ వస్తుంటది. తద అనుగుణంగానే ఈ శరీర భాగాలన్నీ కూడా ఈ శరీరాన్ని నిలుపుకోవడానికే అవి ప్రయత్నం నిరంతరం శ్రమిస్తూ వస్తుంటవి. ఇలాంటప్పుడు ప్రాణశక్తిని నువ్వు ప్రాణాయామము ద్వారా ఈ ప్రాణశక్తిని వశపరుచుకుంటుంటే ఈ ప్రాణశక్తి శరీరంలోనికి వివిధ విధానాల పద్ధతిలో వెళ్ళి అవి విధులు నిర్వర్తిస్తున్నప్పుడు ఆ ప్రాణశక్తిని ఆయా స్థానాల నుంచి విత్డ్రా చేసుకుంటాం. విత్డ్రా చేసుకోవడానికి స్తంభవృత్తి ప్రాణాయామం అంటది వేదం. ఈ స్తంభవృత్తి ప్రాణాయామం చేయటం వలన ఈ ప్రాణశక్తి అంతా కూడా వాటి స్థానం నుంచి వెనుకకు మరిచేసేస్తే అప్పుడు ఆత్మ ఈ శరీరాన్ని నిర్వర్తించుకోవడానికి కావాల్సినటువంటి పరిశ్రమ ఏదైతే అది చేయడం మానేస్తుంది. ఇంకా దానికి ఆత్మ కష్టం వచ్చేస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఆత్మలో అంతర్భాగముగా ఉండినటువంటి ఏదైతే శక్తి ఉంటుందో అది మేల్కొంటుంది. అది మేల్కోవడం వల్ల ఎనర్జీ లెవెల్స్ పెరిగిపోతాయి శరీరానికి. అప్పుడు శరీరానికి ఈ బాహ్యంగా ఈ శ్వాస ప్రశ్వాసలు ఏమైతే ఉంటాయో ఈ బాహ్య అభ్యంతర శ్వాసలన్నీ కూడా అంతర్ముఖంగా మారిపోతాయి, అంతర్శ్వాసగా మారిపోతుంది. బహిర్శ్వాస అంతర్శ్వాసగా మారిపోతుంది. అప్పుడు బహిర్శ్వాసతో ఈ బాహ్య శ్వాసతో మీకు సంబంధం లేకుండా అంతర్శ్వాసతో మీకు సంబంధం ఏర్పాటైపోయి లోపటే ఈ ప్రాణ ప్రక్రియ జరుగుతూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఆత్మకు రెస్ట్ వచ్చేసింది, హార్ట్కి రెస్ట్, అన్నిటికీ రెస్ట్ వచ్చేసింది, సమాధి స్థితికి చేరుకుంటాం. అప్పుడు ప్రాణశక్తి లోపట అదేం చేస్తుంది? మెల్లమెల్లగా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి సుషుమ్నాడి గుండా బ్రెయిన్లోనికి చేరిపోయి ఈ బ్రెయిన్లో అపారమైనటువంటి ఆ న్యూరాన్స్ ఏవైతున్నాయో వాటికి ఎనర్జీ కలిగిస్తుంది. అప్పుడు ఆ బ్రెయిన్లో మస్తిష్కములో అద్భుతంగా వికాసం ఏర్పాటైపోతుంది, ప్రకాశం ఏర్పాటైపోతుంది. అప్పుడు ఆత్మ ఈ దేహ భ్రాంతి నుంచి బయటకు వచ్చేస్తుంది. నేను దేహంలో ఉన్న మాటని పోయి అంతా పరమాత్మమయమే కనబడుతుంది, అంతా పరమాత్మమయమే. ఈ రెండోది కనబడుతుంది. ఇంకా మిమ్మల్ని చూసినా పరమాత్మయే, ఏ ఎక్కడ చూసినా పరమాత్మయే, ఈ మౌస్లో చూసినా పరమాత్మయే, ఇగో ఈ పుస్తకంలో చూసినా పరమాత్మయే, అంతా పరమాత్మమయ కనబడిపోతుంది. ఇలాగ ఎప్పుడైతే పరమాత్మమయంగా కనబడిపోయిందో అప్పుడు ఏం చేస్తాడు వాడు? అపారమైన అదనమాట అతీంద్రియ సుఖం. ఇంద్రియ సుఖము, అతీంద్రియ సుఖము. ఇంద్రియ సుఖము అనేటువంటి పంచకర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు వీడు పొందుతాడు. అతీంద్రియ సుఖం అనేటువంటిది ఆత్మ ద్వారా ఆ పరమాత్మ అనుభూతిలో వాడు పొందుతాడు. దానికి సాధారణ ఆధారం ఏమిటంటే ప్రాణాయామం అయ్యింది. అందుకే ప్రాణాయామం చేయమన్నాడు. ఇలాగ ప్రాణాయామము చేయటం వలన ఈ అతీంద్రియ సుఖంలో ఈ ప్రకృతి తత్వం గురించి మీకు పూర్తి అవగాహన వచ్చేస్తుంది. పరమాత్మ గురించి పూర్తి అవగాహన మీకు వచ్చేస్తుంది. మీ స్వయం గురించి మీకు అర్థమైపోతుంది. అయ్యో ఎన్నాళ్ళు నేను అనుకున్నాను ఈ దేహం కాదు నేను, ఈ ప్రకృతి అద్భుతమైనటువంటి మహాశక్తి, పరమాత్మ శక్తి, ఇదంతా ఆయనే. ఈ స్థితికి వచ్చేస్తారు. ప్రాణాయామం ఉపాసన అయిపోయింది. నెక్స్ట్ కర్మకాండకు వచ్చారు. కర్మకాండకు వచ్చినప్పటికీ ఈ కర్మల విషయాల్లో మీకు చాలా పరిశీలన శక్తి పెరిగిపోతుంది. ఈ పరిశీలనా శక్తి పెరగటం వలన ఏం జరుగుతుంది? ఏ కర్మ చేస్తే వికర్మగా మారి నన్ను బంధిస్తుంది, ఏ కర్మ చేస్తే సుకర్మగా మారి నన్ను బంధిస్తుంది, ఏ కర్మ చేస్తే నిష్కామ కర్మగా మారి నన్ను వీటన్నిటి నుంచి దూరంగా తీసుకుపోతుంది అని కర్మల రహస్యాన్ని తెలుసుకుంటాడు.
కర్మల రహస్యం తెలుసుకుని ప్రతి క్షణము నిరంతరము యోగ సాధన, జ్ఞాన సాధన, ఉపాసనా సాధన ఏమైతే ఉన్నావో ఈ యోగ సాధనలో, జ్ఞాన సాధనలో ఈ ఆత్మ రియలైజ్ అయిపోయిన తర్వాత మరి కార్యవ్యవహారాలు చేయాలి కదా. ఈ కార్యవ్యవహారాలు చేసేటప్పుడు ఎక్కడ ఏ విధంగా ఏ కర్మలో చిక్కుకోకుండా నిష్కామ కర్మతోటి కర్మత్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగముతో వాడు జీవనయాత్ర సాగిస్తాడు. అప్పుడు వాడు అష్కలిత బ్రహ్మచారిగా మారిపోతాడు. ఇక అది స్థితి. ఈ మూడు విధానాలను వీడు చేస్తున్నాడు ఇక్కడ. ఇలాగ ఎవడైతే చేస్తున్నాడో వాడికి స్వయం పరమాత్మయే వాడి హృదయంలో ఉన్నాడు కాబట్టి ఒకవేళ వాడి ద్వారా ఏవేదైనా కర్మలలో చిక్కుకుంటే వాడు ఆ కర్మలు చెయ్యనివ్వకుండా ఆఫ్ చేసేస్తుంటుంటాడు. వెంటనే జ్ఞానశక్తి వాళ్ళు మేల్కొంటుంది. వెంటనే మేల్కొని అమ్మో ఈ కర్మ చేస్తే చిక్కుబడిపోతానే అనే అధర్మాచరణం ఏదైతుందో దాని నుంచి బయటకు వచ్చేస్తాడు, దాన్ని వెంటనే వ్యక్తపరచకుండా. ఈ విధంగా పరమాత్మ లాస్ట్ మంత్రంలో అదే చెప్తున్నాడు. ఏమిటి? వారికి అంతర్యామియగు ఆది జగదీశ్వరుడు స్వయముగానే అధర్మానుష్ఠానము, అధర్మ త్యాగము అనర్పజేయుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండును. ఎప్పుడైతే వీడు ఈ విధమైన విధానాలతో జ్ఞానకర్మ, కర్మకాండ, ఉపాసనాకాండ ఈ మూడింటిలోని వీడు పూర్ణత్వాన్ని ప్రాప్తం చేసుకుని ఉంటున్నాడో అలాంటి వాడిలో హృదయంలో సర్వత్రా నిండి ఉన్నాడు కాబట్టి ఆ పరమేశ్వరుడు అంతర్యామి రూపంలో ఉండే వాడిని ఇక్కడ వీడు చేసే కర్మ నుంచి అధర్మాచరణాన్ని తప్పించేస్తుంటాడు. వాడికి ఏమి కావాలో అష్టైశ్వర్యములు ఏమిటి, సమస్త విశ్వమంతా వాడి ఎదురుగానే కనబడతారు వాడిక. ఇందాక మీరు కిరణ్ గారు అన్నారు సంతానము, ఐశ్వర్యము, ఈ భార్య, బిడ్డలు ఇవన్నీ కూడా వీడి కర్మల ద్వారా ప్రాప్తమైపోతుంటుంటాయి. ఎప్పుడైతే వీడి స్వాస్థితిలోనికి వచ్చేసేసి ఆత్మ పరమాత్మ స్వాస్థితిలో వీడి జీవనయాత్ర సాగిస్తుంటుంటాడో ప్రతి కర్మ శ్రేష్టమైపోతుంటుంది. కాబట్టి ఆ శ్రేష్ఠ కర్మ వీడు ఒక్కడే చేయడు కదా, సంఘంతో కలిసి చేస్తాడు. కాబట్టి ఎవరైతే ఈయనకు అనుయాయులుగా మారిపోయి ఈయన చుట్టూ వ్యవహారాలు జరుగుతూ వస్తుంటుంటారో వాళ్ళు కూడా ఇదే మార్గంలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి మధ్యన రుణపాశం ఏర్పాటు అయ్యి ఒక జన్మల బ్యాలెన్స్ లో ఉంటే వాళ్ళ దగ్గర వీళ్ళు జన్మ తీసుకుంటారు, వీళ్ళ దగ్గర వాళ్ళు జన్మ తీసుకుంటారు, మళ్ళీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ నెక్స్ట్ జన్మలకు వచ్చేస్తారు. వీళ్ళు ఉన్నతమైన జన్మలోనికి వీళ్ళు పెడతారు. ఇది ఇంతకు మించి ఇంకేమీ లేదు. దీనికి ఆధారం ఏమిటి? అవిద్యను తొలగించుకోవడము, జ్ఞానప్రాప్తి చేసుకోవడము. చేసుకుంటే ఆ పరమేశ్వరుడే వీడికి అన్ని ప్రసాదిస్తాడండి. ఇది మంత్రంలో చెప్పిందండి. అయితే ఈ వేళకి యజుర్వేదం చెప్పుకున్నాము. రేపు దీని తర్వాత ఋగ్వేదం ఉంది, సామవేదం ఉంది, అది కూడా ఏముందో అది చెప్పుకుందాం. ఇప్పటికే 7:20 దగ్గర అయిపోయింది కదా. చెప్పండి సార్, ప్రసాదరావు గారు హ్యాండ్ రైజ్ చేశారు.
అది సందేహం అండి. ఇందులో ఏమిటంటే, ఇది మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని కాకపోతే, జీవుడి యందు అధర్మము, ఐశ్వర్యము, ఇలా అనైశ్వర్యము, ఇలాంటి దుర్గుణాలు కలిగి ఉన్నప్పుడు ఉన్న సమయంలో కూడా మనలో ఆత్మ ఉన్నది. ఆత్మ అంటే పరమాత్మనే లెక్క. మరి ఆ మనలో ఉన్నటువంటి ఈ దుర్గుణాలను తొలగించి సత్కర్మలను చేయించే విధంగా పరమేశ్వరుడు ఎందుకు చేయకూడదు?
మంచి ప్రశ్న పరమేశ్వరి, మంచి ప్రశ్న, మీకు మంచి ప్రశ్న ఇస్తారు. అయ్యా రామన్ గారు ఏం చెప్తారు సార్ మన ప్రసాదరావు గారు అడిగిన ప్రశ్నకి?
ఎందుకే చేయకూడదంటే పరమేశ్వరుడు మనకు ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలతో కూడినటువంటి ప్రకృతి సంబంధితమైనటువంటి శరీరం ఇచ్చాడు. అదే దానికి ఆస్వాదించేటటువంటి ఐశ్వర్యాలు పొందడానికి వలసినటువంటి జగత్తు కూడా అదే ఉంది. అంటే బ్రహ్మాండము, పిండాండము రెండు ఉన్నాయి. కానీ కర్తవ్య కర్మలు అనేటటువంటివి భగవంతుడు మనకు సుఖముకు రావాలంటే కర్మలు చేయాలి, కర్మలు పొందాలంటే సుఖం పొందాలి. ఈ రెండిట్లో ఉన్నటువంటి యొక్క దృష్టిని అంటే కర్మకాండ, జ్ఞానకాండ అని అన్నారు కదా. అంటే మనము దాంట్లో ఉన్నటువంటి చేయవలసినటువంటి కర్మలు, చేసే కర్మలు, ఏవి చేయకూడదు అనేటటువంటి కర్మలు విచక్షణ జ్ఞానము మానవుని కలగాలి. కాబట్టి అతని కర్మలు చేయాల్సిందే. భగవంతుడే చేయాలన్నప్పుడు ఇంకా మానవుడు ఇంక చేయవలసింది ఏమి ఉండదు. అతని యొక్క శరీరానికి అర్థము పరమార్థం రెండు దొరకవు జన్మకు అనేటటువంటిది ఇక్కడ లోతుగా అర్థమవుతుంది సార్.
ప్రసాదరావు గారు,
కాబట్టి కర్తవ్య కర్మలే శరీరానికి కావాల్సింది.
ప్రసాదరావు గారు, మీరు అర్థం చేసుకోవాల్సింది ఆత్మ చేసే కర్మలు, పరమాత్మ చేసే కర్మలు. పరమాత్మ చేసే కర్మలు అనంతముగా విశ్వ కళ్యాణంతో ఉంటాయి సర్వ మానవులకి కూడా. అది ఆయన యొక్క కర్మనండి, కర్తవ్యం అని ఏదనండి. జీవుడు అనేటప్పటికీ పరమేశ్వరుడు ప్రసాదించినటువంటిది, పరమేశ్వరుని చేత రచించబడినటి ఈ అనంత సృష్టిలో ఈ జీవుడు శరీరాన్ని ధరించిన తర్వాత ఆ సృష్టిని అనుభవించడానికి, ఆ పరమేశ్వరుడు యొక్క ఐశ్వర్యాన్ని అనుభవించడానికి పరమేశ్వరుని ద్వారా ఈ శరీరములు, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు మనకిచ్చాడు. ఇచ్చిన తర్వాత అవన్నీ అనుభవించడానికి కావలసినటువంటి విధానములతో ఏ ఏ కర్మలు చేయాలి, ఏ నిషిద్ధ కర్మలున్నవి, ఏవి వేద విహితమైన కర్మలున్నవి, ఇవి మళ్ళా ఉపదేశించాడు మనకి. ఉపదేశించిన తర్వాత ఈ విహితమైన కర్మలే మనం చేసుకుంటూ పోతూ ఉంటే జీవుడు సర్వత్రా ఐశ్వర్యంతో తులతూగుతూనే ఉంటూ ఉంటుంటాడు. వీడికి జీవుడికి ఇంకొకటి విశేషమైనటువంటి ఒకటి ఉంది, స్వతంత్రం ఉంది వీడికి. జీవుడికి స్వతంత్రం ఉంది. ఈ స్వతంత్రం ఉన్న తర్వాత వీడు ఆ స్వతంత్రాన్ని సద్వినియోగపరుచుకుంటే వీడి జీవితం ఆనందదాయకంగా సాగిపోతుంది. అదే స్వతంత్రాన్ని వికర్మల వైపుకి వినియోగించుకుంటే వీడి కష్ట నష్టాలన్నీ వీడు అనుభవిస్తాడు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడ దాకా వద్దు, సెల్ ఉంది, సిస్టమ్ ఉంది, మన ల్యాప్టాప్ సిస్టమ్ ఉంది. ఈ సిస్టమ్ని మనము విద్యా ఉన్నతి గురించి దీన్ని ఉపయోగించుకుంటే మనకి జ్ఞానం అనేది బాగా అందులో ఉన్నతి జరుగుతూ వస్తుంటుంది. అదే సిస్టమ్ని, టెక్నాలజీని మనము చెడు మార్గాన్ని తీసుకుపోతే మన నాశనాన్ని సృష్టించేస్తుంది. అలాగనే జీవుడు అనేటటువంటి వాడు ఈ శరీరం అనే టెక్నాలజీని తీసుకొని, కర్మేంద్రియాన్ని జ్ఞానేంద్రియాన్ని తీసుకొని వాడిని వాడు ఉన్నత గతికి ప్రాప్తం చేసుకోవడానికి, ఐశ్వర్యములతో తొలతూగుతూ ఉండడానికి శ్రేష్ఠ విహితమైన కర్మ చేసుకుంటూ పోతుంటే వాడు ఎప్పుడు కూడా ఏ జన్మలోనూ కూడా దుఃఖము, అశాంతి, సంఘటనలు, పరిస్థితులు, సమస్యలు అనే విధానాలు తెలియకుండా ఆనందదాయకమైన జీవితం సాగిస్తూ వస్తుంటుంటాడు శరీరానికి వచ్చినప్పుడు. అలా కాదండి, ఇంకా ఉన్నత ప్రగతిలోకి వెళ్ళాలని నేను అనుకునేట్లయితే అప్పుడు ఈ శరీరం నుంచి కూడా అతీతమయ్యి ప్రకాశ శరీరంతో పరాంతకాల ముక్తితో ముక్త జీవుడిగా ఈ విశ్వంలో ఉండిపోతాడు. దానికి ఆధారము ఈ శరీరమే. దుఃఖము, అశాంతి, కష్టాలు, సమస్యలు, బాధలకి అన్నిటికీ ఆధారము మళ్ళా ఈ శరీరమే. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలతో ఉన్న శరీరమే ఆధారము. కాబట్టి ఇప్పుడు ఈ శరీరం ధరించిన తర్వాత మన ఇష్టమే, ఆ స్వతంత్రం మనకి ఇచ్చేస్తాడు. ఎలాగ నడవాలో ఎలాగ నడవకూడదో అది మన యొక్క జ్ఞానంతో నిర్ధారించుకొని చేసుకుంటూ పోతూ వస్తుంటే అప్పుడు మనం ఉన్నతిగా ఉంటాము, పాత్రమవుతాము, మనకి అర్థమైపోతుంది. అది సార్.
అర్థమైంది.
ఓం ద్యౌః శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః. అందరికీ నమస్కారం. మళ్ళీ రేపు కలుద్దాం. Have a great
ధన్యవాదాలు సార్. అందరికీ నమస్తే. లీలా గారు మీరు బాగా చెప్పారండి.
అమ్మా.
లీలా గారు కరెక్ట్ గా చెప్పారు సార్ అంతరాత్మ గురించి.
అవునమ్మా, బాగా చెప్పారు లీల గారు.
ఇంత చక్కటి అర్థవంతమైన చర్చ వాళ్ళు జరిగినందుకు అందరికీ సంపూర్ణ.